ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆధ్యాత్మిక జీవితంలో వ్యాకులత అనే విషయం గురించి కొద్దిగా చూద్దాం. శ్రీరామకృష్ణులు చెప్పారు, నువ్వు ఏ మార్గంలో ఉన్నా సరే భగవంతుణ్ణి వ్యాకుల హృదయంతో ప్రార్థించు. ఆయన హృదయ అంతర్యామి. ఆయన నీ ప్రార్థనను తప్పకుండా వింటాడు. నువ్వు సాకార మార్గంలో ఉన్నా సరే లేక నిరాకార మార్గంలో ఉన్నా సరే, నువ్వు కనుక వ్యాకుల చిత్తంతో ప్రార్థిస్తే నువ్వు ఆయన్నే చేరుకుంటావు. శ్రీరామకృష్ణులు ఇంకా చెప్పారు, ఎవరైతే భగవంతుణ్ణి కోరుకుంటారో వారు ఆయన్ను తప్పకుండా పొందుతారు. ఈ విషయం మీరు మీ జీవితంలోనే పరీక్షించుకోవచ్చు. ఈ కలియుగంలో మూడు రోజుల పాటు ఆయన్ను ఆర్తితో ప్రార్థిస్తే చాలు, ఆయన్ను మీరు పొందవచ్చు. శ్రీరామకృష్ణులు ఒక కథ చెప్పేవారు, గురు శిష్యుల కథ. ఒకసారి ఒక శిష్యుడు గురువుగారిని అడిగాడు, అయ్యా భగవంతుని దర్శనం నాకు ఎలా కలుగుతుంది అని. అందుకు ఆ గురువుగారు శిష్యుడిని నువ్వు నాతో పాటు రా అని చెప్పి పిలుచుకు వెళ్ళాడు. ఒక సరస్సు దగ్గరికి పిలుచుకు వెళ్ళాడు. ఇద్దరు సరస్సులోనికి దిగారు. అప్పుడు గురువు చటుక్కున శిష్యుణ్ణి తల వరకు సరస్సులో ముంచి వేశాడు. అలా కాసేపు పెట్టి ఉంచి తర్వాత వదిలిపెట్టేశాడు. అప్పుడు అడిగాడు ఆయన గురువుగారు, నీకు ఎలా అనిపించింది నీటిలో ఉన్నప్పుడు అంటే, ఆయన చెప్పాడు, ప్రాణాలు తహతహలాడాయి, ఊపిరి పీల్చుకోవడం కొరకు ప్రాణాలు తహతహలాడాయి అని చెప్పాడు. అందుకు ఆ గురువు చెప్పాడు, నువ్వు భగవంతుని కొరకు కనుక నీకు ఆ ప్రాణాలు తహతహలాడితే అప్పుడు నీకు ఆయన యొక్క దర్శనం కలుగుతుంది అని. ఈ వ్యాకులత కలిగేది ఎలాంటిదంటే, తూర్పు దిక్కున ఎర్రబడితే అప్పుడు కాసేపట్లోనే సూర్యోదయం అవుతుంది అని తెలుస్తుంది. అదేవిధంగా వ్యాకులత కనుక ఉంటే అప్పుడు భగవద్ దర్శనము వెంటనే కలుగుతుంది అని మనం అర్థం చేసుకోవచ్చు. చందమామ అందరికీ మామే. అదేవిధంగా భగవంతుడు మనందరికీ చెందినవాడు. ఆయన్ను ప్రార్థించడానికి మనకందరికీ హక్కు ఉంది. ఎవరైతే ఆయన్ను ప్రార్థిస్తారో వారు ఆయన్ను తప్పకుండా సాక్షాత్కరించుకోగలరు.
ఒకసారి శ్రీరామకృష్ణులు అదర్సేన్ అనే భక్తుడి ఇంటికి వెళ్ళారు. అక్కడికి ఆ బలరాం బోసు యొక్క తండ్రి ఆయన కూడా వచ్చాడు. ఆయన ఒక వైష్ణవ భక్తుడు. పూరి మరియు బృందావన్ వంటి పుణ్యక్షేత్రాలలో ఆయన మందిరాలు మరియు అతిథి గృ అతిథి గృహాలు నిర్మించాడు. ప్రస్తుతం శేష జీవితం బృందావనంలో భగవత్ చింతనలో గడుపుతూ ఉన్నాడు. ఆయన ఆ బలరాం బోస్ యొక్క తండ్రి అక్కడ కూర్చొని శ్రీరామకృష్ణ సాన్నిధ్యంలో కూర్చొని జపం చేస్తున్నాడు. జపమాల చేతిలో పట్టుకొని జపం చేస్తున్నాడు, హరినామం జపిస్తున్నాడు. శ్రీరామకృష్ణులు చెప్పారు మహ మా మరియు ఇతరులతో, అది సరే, వీళ్ళందరూ ఇంతగా నామజపం చేస్తున్నారు, ఇంతగా తీర్థయాత్రలు చేస్తున్నారు, అయినప్పటికీ మరి వీరి పరిస్థితి ఎందుకు ఇలాగా ఉంది? వీరి విషయంలో ఒక సంవత్సరానికి పద్దెనిమిది నెలలు ఉన్నట్లు అని చెప్తున్నాడు. నేను హరీష్కు చెప్పాను, వ్యాకులత కనుక లేకుంటే కాశీకి వెళ్ళి ఏం ప్రయోజనం? వ్యాకులత కనుక ఉంటే కాశీ ఇక్కడే లభిస్తుంది. వీళ్ళు ఇంతగా తీర్థయాత్రలు చేస్తారు, ఇంతటి జపం చేస్తారు, మరి వీరికి ఎందుకు సిద్ధి కలగడం లేదు? ఎందుకంటే వీరికి ఆ వ్యాకులత, ఆర్తి లేదు. నువ్వు కనుక ఆర్తితో పిలిస్తే ఆయన తప్పక దర్శనమిస్తాడు. ఒక ఆయన శ్రీరామకృష్ణులతో చెప్పాడు, నాకు ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాల వయస్సు. గత పద్నాలుగు సంవత్సరాలుగా భగవత్ చింతన చేస్తూ ఉన్నాను. గురువు చెప్పిన ప్రకారం సాధన చేస్తూ ఉన్నాను. అన్ని పుణ్యక్షేత్రాల్లో సందర్శించాను. ఎంతోమంది సాధువులను దర్శించాను. అయితే నాకు ఏమీ లభించలేదు అని చెప్పాడు. అందుకు శ్రీరామకృష్ణులు చెప్పారు, ఎవరైతే భగవంతుని కొరకు వ్యాకుల పడతారో వారు ఆయన్ను తప్పకుండా పొందుతారు. నేను నీకు ఈ విషయంలో భరోసా ఇస్తాను. శ్రీరామకృష్ణులు చెప్తారు, శ్రీకృష్ణ జీవి జీవిత చరిత్ర గురించి జరిగే నాటకంలో మొదటి మొదట్లో గాయకులు వచ్చి వాద్యాలు వాయిస్తూ ఓ కృష్ణ రా రా అంటూ పాడుతూ ఉంటారు. అయితే అప్పుడు కృష్ణుని పాత్రను పోషించే వ్యక్తి స్టేజ్ వెనుక డ్రెస్సింగ్ రూమ్లో కూర్చొని పొగ త్రాగుతూ ఉంటాడు, లేకుంటే ఎవరితోనైనా మాట్లాడుతూ ఉంటాడు. అయితే కాసేపటి తర్వాత నారదుడు స్టేజ్ మీదకి వచ్చి గోవిందా ప్రాణవల్లభ మమ అంతరాత్మ రారా అంటే అప్పుడు కృష్ణుడు ఆగలేడు. వెంటనే చటుక్కున స్టేజ్ మీదకి వచ్చి దర్శనమిస్తాడు. అదేవిధంగా సాధకుడు వట్టి నోటి మాటతో ప్రభువు రా రా అంటే ప్రభువు దర్శనం ఇవ్వడు. అయితే సాధకుడు భక్తితో హృదయాంతరాళముల నుండి పిలిస్తే అప్పుడు ప్రభువు ఆగలేడు, వెంటనే వచ్చి దర్శనం ఇస్తాడు. శ్రీరామకృష్ణులు చెప్పారు, విషయం ఏమిటంటే మనం భగవంతుణ్ణి ప్రేమించాలి అని చెప్పారు. భగవంతునికి భగవంతుణ్ణి మూ మూడు రకాల ఆకర్షణలను ఏకం చేసి ఆ ఆకర్షణ, ఆ ప్రేమను భగవంతునికి ఇస్తే అప్పుడు ఆయన మనకు తప్పకుండా దర్శనమిస్తాడు అని. ఏమిటా మూడు రకాల ఆకర్షణలు? మొదటిది భార్యకు భర్త మీద ఉన్నటువంటి ఆకర్షణ. రెండవది తల్లికి బిడ్డ మీద ఉన్నటువంటి ప్రేమ. మూడవది లోభికి తాను కూడబెట్టిన సొత్తు మీద ఉన్నటువంటి ఆకర్షణ. ఈ మూడు ఆకర్షణలు, ఈ మూడు ప్రేమలను ఏకం చేసి అప్పుడు మనం ఆ ప్రేమను భగవంతునికి ఇస్తే అప్పుడు మనం ఆయన్ని తప్ప ఆయన మనకు ఆయన దర్శనం తప్పకుండా కలుగుతుంది. పిల్లవాడు ఆట బొమ్మలతో ఆడుతూ ఉన్నప్పుడు తల్లి వంటగదిలో తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. అయితే పిల్లవాడికి ఆట మీద మోజుపోయి ఆట బొమ్మలను పక్కకు త్రోసివేసి తల్లి కొరకు ఏడుస్తూ ఉన్నప్పుడు అప్పుడు తల్లి ఇక ఆగలేదు. పొయ్యి మీద ఉన్నటువంటి అన్నపు కుండను ఆమె ప్రక్కకు పెట్టి పరుగు పరుగున వచ్చి పిల్లవాడిని తన ఒడిలోనికి తీసుకుంటుంది. మనం కూడా ఈ విధంగా ఈ ప్రపంచంలో ఆట బొమ్మలతో ఆడుతూ బిజీగా ఉన్నాము. ఏమిటి ఆ ఆట బొమ్మలు? ధనము, ప్రాపంచిక సుఖాలు, ఇంద్రియ సుఖాలు, పేరు ప్రతిష్టలు మొదలైనవి. మనం ఈ విధంగా ఈ ఆట బొమ్మలతో ఆడుతూ ఆటలో అలసిపోయినప్పుడు, ప్రాపంచిక సుఖాలు చప్పగా రుచిహీనంగా తోచినప్పుడు, భగవద్ దర్శనం కొరకు దుః దుఃఖంలో కూరుకుపోయినప్పుడు అప్పుడు భగవంతుడికి ఆగలేడు. ఆయన పరుగున మన దగ్గరికి వచ్చి మనకు దర్శనాన్ని ఇస్తాడు. కొంతమంది అంటారు, ఎందుకు ఈ ఆధ్యాత్మిక చింతన, ఈ ఆధ్యాత్మిక జీవితం, ఇదంతా ఇదంతా వృద్ధాప్యంలో చూసుకోవచ్చు కదా అని. వాళ్ళు ఈ విధంగా అడిగితే, అవును అవును నువ్వు చెప్పేది నిజమే, నువ్వు నీ మార్గంలో వెళ్ళు అని చెప్పవలసి ఉంటుంది. ఎందుకంటే వారికి ఇంకా సమయం రాలేదు, వారు ఇంకా వేచి ఉండాలి.
వైరాగ్య శతకంలో ఒక మంచి శ్లోకం ఉంది. దాని అర్థం ఏమిటంటే, శరీరం దృఢంగా ఆరోగ్యకరంగా ఉన్నంత వరకు, వృద్ధాప్యం ఇంకా దూరంగా ఉన్నంత వరకు, ఇంద్రియముల శక్తి బలంగా ఉన్నంత వరకు, ఆయుష్ ఇంకా క్షీణించకుండా ఉన్నంత వరకు, అంతవరకు బుద్ధిమంతుడైన వ్యక్తి ఆత్మశ్రేయస్సు కొరకు తీవ్రంగా ప్రయత్నించాలి. అలా కాకుండా వృద్ధాప్యంలో ఆధ్యాత్మిక జీవితాన్ని స్టార్ట్ చేయడం అంటే అది ఎలాంటిదంటే, ఒకవైపు భవనం భవనం తగలబడిపోతుంది, అప్పుడు నీటి కోసం నుయ్యి త్రవ్వినట్లు ఉంటుంది. సో ఆ విధంగా మనము ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా స్టా ఆధ్యాత్మిక జీవనాన్ని స్టార్ట్ చేయాలి. భగవంతుడి కొరకు వ్యాకుల పడేవాడు తన మనస్సు తన మనస్సును తిండి తిప్పల మీద పెట్టలేడు. ఈ విషయం గురించి మళ్ళీ ఇంకాస్త తర్వాత చూస్తాం. ఓం జననీం శారదాం దేవీ రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః.